భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా, ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
పరిశుద్ధుడా, సజీవుడా, మా గొప్ప దేవ, మిమ్మల్ని స్తుతిస్తున్నాం, ఆరాధిస్తున్నాం తండ్రి. ఇన్ని రోజులుగా ప్రభా ఒక్క జిల్లా ఒక్క నిమిషం ప్రార్థనలో మేమందరము ఏకీభవించి ప్రార్థించటానికి మీరు చూపిస్తున్న కృపకై వందనాలు ప్రభా. నాయనా, ప్రతి దినము ప్రభా నాయనా మా దేశాన్ని మీ సన్నిధికి ఎత్తి పడుతున్నాం. మీ కృప దయచేయండి, బలపరచండి. ఈరోజు ప్రభా మేఘాలయలో ఉన్న ఈస్ట్ వెస్ట్ ఖాసీ హిల్స్ని మీ సన్నిధికి ఎత్తి పడుతున్నాం ప్రభా. మీ కృప దయచేయండి. ఆ ప్రాంతంలో ఉన్న బిడ్డలు ప్రభా మేము మెరగటానికి మీ కృప దయచేయండి. అక్కడ సువార్త చెప్తున్న మీ బిడ్డలను ప్రభా తండ్రి మీరు ఆత్మతో నింపండి, బలపరచండి. సువార్త ప్రభా పవర్ఫుల్గా వాళ్ళని రీచ్ అవ్వటానికి అయా పరిశుద్ధ ఆత్మదేవ మీ కార్యం అక్కడ జరిగించండి తండ్రి. అనేకులు ప్రభా ముట్టబట్టడానికి అయా నాయనా రీచ్ అవ్వటానికి మీ కృప దయచేయండి. అక్కడ ఉన్న పరిపాలకుల్ని మీ సన్నిధికి ఎత్తి పడుతున్నాం తండ్రి. అయా మీ కృప దయచేయండి. వారికి సరి అయిన వేలో అయా నాయన పరిపాలించే జ్ఞానాన్ని దయచేయండి నాయన తండ్రి. ప్రభా ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న బిడ్డల్ని ప్రభా మీరే బలపరచండి, వారి కుటుంబాలని దీవించండి. వారు ప్రభా చేస్తున్న పరిచర్యలో ప్రభా మీ కృపనుంచండి. అయా మీకు నమ్మకమైన సాక్షులుగా మేము కడ వరకు జీవించటానికి తండ్రి ఈ ప్రార్థనా పరిచర్య మీ కృపలో కొనసాగటానికి మీ కృప దయచేయమని యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.